కోరిన కోరికలు తీర్చే లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం అండి ఇది. చాలా సత్యమైన స్వామి. గుడి అర్చకుల మాటల్లో స్వామివారి కోసం వినండి.
ఈ యొక్క స్వామివారిని త్రేతాయుగంలో రావణలక్ష్మణుడు కూడా రావణ బ్రహ్మరాక్షం సంహరించారండి. రావణ బ్రహ్మ అంటే బ్రాహ్మణుడు, బ్రహ్మహత్య మహాపాతకం. బ్రాహ్మణుడు చంపాడు కాబట్టి బ్రహ్మహత్య మహాపాతకం ఆయనకి కలంకం కింద కనబడింది. అందుకని ఆ యొక్క రాముల వారు కులగురు విష్ణు మహాముని అడిగారు ఈ యొక్క బ్రహ్మహత్య మహాపాతకం ఎలా పోతుంది స్వామి, దీనికి పాపరిహారార్థం ఏం చేయాలి ఏమిటి అని. దానికి ఆ యొక్క వశిష్ఠ మహాముని యొక్క రాముల వారికి లక్ష్మణస్వామి కూడా కుడి చేతి కంకణ కట్టి ఈ యొక్క రాక్షస సంహారం ఇక సంహారంతో పూర్తయింది కాబట్టి ఇక పైన మీరు ఈ యొక్క బ్రహ్మహత్య మహాపాతకం పోవాలి అంటే కనుక శివలింగాలు ప్రతిష్ఠ చేస్తూ ప్రతిరోజు శివలింగాన్ని అర్చన చేస్తూ మీరు చేసినట్లయితే కనుక ఈ బ్రహ్మహత్య మహాపాతకం పోతుందని చెప్పడం జరిగిందండి. తద్వారా రాముల లక్ష్మణ సంచరిస్తూ వస్తుండగా ఈ యొక్క లక్ష్మణ స్వామి స్వయంగా కంకణ జారబడిందని, అందుకని స్వయంగా లక్ష్మణ ప్రతిష్ఠించారు స్థలపురాణం. అది యొక్క స్వామివారి యొక్క గ్రామం పేరు లక్ష్మణేశ్వరం, ఈ యొక్క స్వామివారి పేరు లక్ష్మణుడు. అంటే ఈశ్వరుని లక్ష్మణ ప్రతిష్ఠ, లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించాడు, లక్ష్మణేశ్వరం వచ్చిందండి. అలాగే అమ్మవారి మహిషాసురుని మధ్యన దుర్గాదేవి శంబాసురుడు అనే రాక్షసుడు ప్రతిష్ఠించాడు అమ్మవారిని. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు క్షేత్రపాలకుడు అండి. ఇక్కడ క్షేత్రం త్రేతాయుగం నుంచి కూడా స్వామివారి ఇక్కడ ఉండడం, భగవంతుడి భక్తులందరూ దర్శనం చేసుకోవడం, వారి కోరిన కోరికలు తెచ్చడం కూడా ఒక స్వామివారి యొక్క క్షేత్రం మహత్యం అండి.